హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇప్పుడు థర్స్డే మధ్యాహ్నం భోజనము. నైనికి ఒళ్ళు బాగాలేదు అని సంగటి చేసిండ్లే ఫ్రెండ్స్. ఇప్పుడు నావీన్ ఏమో పని చేస్తా ఉంది, ఉండిపోయిన రైస్ వేసినాము. మునక్కాయల సాంబార్కి సంగటి ఉంటే బాగుండే. రైస్ మెత్తగా చేసినాము. అన్నం నున్నగా ఉండాలని చేసేది ఫ్రెండ్స్. నాకు కూడా చాలా ఇష్టం నున్నగా ఉండే అన్నం.
ನೀನು ಊಟ ಮಾಡೋಣ, ನೀನು ಊಟ ಮಾಡು.
మునక్కాయలు, ఉర్లగడ్డలు, బ్యాళ్ళు సాంబార్ ఫ్రెండ్స్. కూర, మునక్కాయల కూర. మాది కర్ణాటక లాంగ్వేజ్ కొంచెం చాలా ఇష్టమవుతుంది. చాలా బాగా మాట్లాడతారు, కర్ణాటక లాంగ్వేజ్ ఇష్టమవుతా ఉంది అని. ఫ్రెండ్స్, రేపు మధ్యాహ్నం వచ్చేసి ఒక డోనరు ముంబై ఇంకా శరణ్ అని చెప్పేసి డోనర్ డొనేట్ చేసిండారు. మధ్యాహ్నం భోజనం పెట్టండి బాగా అని చెప్పి ఆ ఊళ్ళకి అని చెప్పేసి ఆశ్రమం డొనేట్ చేసిండారు. ఫస్ట్ డోనర్ మాకు వచ్చేసింది. చాలా ఇష్టం నాకు శరణ్ అంటే. రేపు మధ్యాహ్నం భోజనం పెడతాం ఫ్రెండ్స్ వాళ్ళది. రేపు మధ్యాహ్నంకి ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. స్నాన ಮಾಡಿದ್ಯಾ?
ಸ್ನಾನ ಮಾಡೇ ಬಂದಿನಿ.
ಸ್ನಾನ ಮಾಡಿ ತಲೆಗೆ ಮಾಡಿದ್ಯಾ, ಮೈಗೆ ಮಾಡಿದ್ಯಾ?
ತಲೆಗೆ ಅಮ್ಮ.
ತಲೆಗೆ ಮಾಡಿದ್ಯಾ? అమ్మ స్నానం చేస్తారా?
తలకే చేసుకుంటుంది. చేసుకొని కొత్త చీర, కొత్త జాకెట్ మొన్న ఇచ్చిందే, మూడో చీర కట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఏం చూడండి, లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టించింటే ఆ బ్లౌజ్ వేసుకోకుండా పాత బ్లౌజ్ వేసుకుంది. పాతది వేసుకొని ఉంది. ఆ యమ్మకి లైనింగ్ వద్దంటే సుమ్నే వెళ్ళిపోతావు. లక్ష్మమ్మ మాత్రం నీట్గా వేసుకుంటారు బ్లౌజ్. ఇంకా యమ్మకి ప్లెయిన్ గానే కుట్టియాల ఫ్రెండ్స్. ఏం చేసేది, అయ్యలే.
ఇప్పుడు తిరగా కొత్తవి కుట్టిపియాలి అత్తమ్మ.
కుట్టియాలి బా, వేసుకుంటా ఉంటలే.
మూడు జాకెట్లు వేస్ట్ చేశారండి కామాక్షమ్మ.
మూడు జాకెట్లు వేస్ట్
ಇದು ನನ್ನ ಅರ್ಧ ಜಾಕೆಟ್ ಇದು.
అది నింద అర్ధ జాకెట్.
ಅವು ಉಟ್ಕೊಂತೀನಿ. ಬಿರ್ರಾಗ ಉಟ್ಕೊಂತೀನಿ. ಎಷ್ಟು ಮಾಡಿ ಗಾಣ.
మూడు జాకెట్లు వేస్ట్ చేస్తారు కదా కామాక్షమ్మ. తినమ్మా, తిను, తిను.
తిను.
ನಾನು ಮಾಡ್ತೀನಿ, తినమ్మా.
ಮಾಡ್ತಾರೆ, తిను.
ಲಕ್ಕಿ, ನೀನು ಊಟ ಮಾಡೋಣ. ಲಕ್ಕಿ ಇಟ್ಬೇಕು.
తినమ్మా లక్ష్మమ్మ.
ಅಣ್ಣ, ಲಕ್ಕಿ ಒಂದು. ನೀನೇ ಸುಡ್ತದೆ.
సూపర్‌గా ఉంది ఫ్రెండ్స్. నైని వేణు చేసిన సాంబారు, మునక్కాయలు, ఉర్లగడ్డలు, బ్యాళ్ళు వేసి సూపర్‌గా వచ్చింది. చాలా బాగుంది.
ಸುಡ್ತದೆ.
ಕೈ ಸುಡ್ತದಂತ.